అదేం రివర్స్ తిరుగుతుంది, ఒకడే పట్టాడు దాన్ని. రారా స్వామి.
Lasava dialogue.
ఇంటికాడికి వచ్చి ఎక్కించుకున్నా చెప్తా. ఏంటి కురికిస్తున్నారు ఇప్పుడే? ఆయాసం వచ్చింది ఎదిగే.
రంగస్వామి గారు కమిటీ సభ్యులు ఆ యొక్క వెంకటేష్ గారికి చిరు సన్మానాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆడ విజిలేసింది.
డ్రాలో 11వ జతగా
12వ జత, 11, 12 జత, 12.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటేష్ గారు హెచ్మురళి గ్రామం, పెద్ద కడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. ఈ జత డ్రాలో 12వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు కొట్లపాడు గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధపరచుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నేనేళ్ళు లాస్ట్లో కొట్టుకుందాంలని కొడతలేరు వాడు. లాస్ట్లో కొడదామని కొడతలేరు.
కొట్టకూడదు, ఫస్ట్ నుంటే కొడితే ఎద్దులు ఇదైపోతాయి.
డ్రైవర్ నేను పెట్టాలా, పోమ్మా వెళ్ళండి అమ్మా ప్రైజ్ కొట్టాలి అంటారు.
మాటలు నేర్పాల, తర్వాత తర్వాత పోటీకి దిగాల.
బోదల్లా
చూడు అడుగా ఏడు కొడుతున్నాడు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మొదటి రౌండ్ లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లేదు
ఆరవ స్థానానికి మొదటి రౌండ్ లో 18 సెకండ్లు వెనకబడి ఉన్నారు వెంకటేష్ గారు.
ఏమప్పా
లేదు,
డ్రాలో 12వ జతగా శ్రీ శ్రీ మాతా మారమ్మ తల్లి ఆశీస్సులతో డానియల్ గారు పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఎద్దుల స్టామినా లేదు కదా.
13, 14, 12, 13, 14 కూడా మంచి కాంపిటీషన్ జతలే, ప్లేసులు కూడా వచ్చే జతలే. చూద్దాం మరి. ఈ యొక్క లాల్ స్వామి మరియు బాబా ఫక్రుద్దీన్ స్వామి వారి ఆశీస్సులతో మన గ్రామానికి కూడా విచ్చేసి ఉన్నారు. ఏ బహుమతి సాధిస్తారో చూడాలి.
ఎవరు?
వచ్చి ఇంకా రెండు జతలు కాంపిటీషన్ జతలు అంటావు మంచిగా.
5-5
వదిలిపెట్టేది మీరేమో 3 నిమిషాలే.
మళ్ళీ రెండు రౌండ్లుగా 3
పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి రెండవ రౌండ్ లో
ఏ అయినా మేలేలే.
అంటే నాన్న ఓ నిమిషం ముందు అవి యాడ్ విషయాలు ఫస్ట్
33 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
2 నిమిషాలంటే మేలే.
నిమిషానికి ఒక దాని లెక్క. ఫూ తోలుతాం ఆపుదోలి మాకు తెలుదా ఫస్ట్ రౌండ్కి ఆపుదోలుతారు నా
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
కన్నీళ్ళు కారుచుకుంటున్నారా?
అది నీ అమ్మ నీ
రావాలి చాలా 12వ జత గొట్లపాటి డానియల్ గారు రావాలి, జత సిద్ధపరచుకొని రావాలి.
కన్నీళ్ళు కారుచుకుంటున్నాయి పాపం. కన్నీళ్ళు కారుస్తుంది అది పాపం.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి హనుమంత్ రెడ్డి గారు దేవరబండ వాస్తవ్యులు, చిట్ట చివరి జత హుసేన్ గారు కుమారాల
కాంపిటీషన్ లేనప్పుడు ఎందుకు కాదు
ఒక 5,000 కొట్టుకొని ఇంటికి పోతారు
కాకపోతే వీరు కూడా సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
కా బావా.
కొట్టే దమ్ముంటే రావాల. ఊరికే పాపం ఎద్దులు ఏం సార్ దీనికి పెట్టుబడి.
900 అడుగుల దూరాన్ని వెంకటేష్ గారు ఎద్దుల జత 3 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో 40 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
40 సెకండ్లు అంటే ఏం నీకు
ఆరో స్థానానికి.
40 సెకండ్లు అంటే మేలేలే.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
లేదు, ఎద్దులతో బలం లేదు.
నరకలేదండి, గొంతుకు వెళ్ళదండి.
ఎద్దులు పెద్దగా ఉన్నాయి కానీ బలం లేదు, స్టామినా లేదు.
స్టామినా లేదు బావా, బాగా పెట్టాలి వాటికి. దానా బెల్లము ఖర్జూర అన్నీ పెడితేనే ఇంకా తినడానికైతే గెలంలో గొర్రె పని నడసలేరు. గొర్రు కానీ గుంటకు కానీ అడవులు నడసలేరు.
నడచలేరు. నీకేమి పెద్ద కాళ్ళు కాబట్టి ఆడోట ఆడోట చేసుకుంటూ పోతే కూడా ఉరకలాడాల్సి వస్తుంది.
అవి కాళ్ళు ఇటు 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 ఆడుకునే ఎలా ఆడుకుంటే ఎలా ఆడుకుంటే పోతాయి.
గుంటకి గింటకి ఆగిజ్జడి, గుంటకి గింట వాసే వాళ్ళకి ఇట్లా మారి మీద ఉండాలి చేనులు.
వెంకటేష్ గారు ఎద్దుల జత 5 నిమిషముల్లో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. వచ్చే జతలు కాంపిటీషన్ జతలు 12, 13, 14.
ఇంకా మూడు ఉన్నాయి.
కాంపిటీషన్ గిత్తలు అంటే అవి ఆల్రెడీ తగిలినేటివి అన్నమాట.
బాగా బాగా కాంబినేషన్ మరి కొద్దిగా బాగా బలంగా ఉంటాయేమో.
తగిలింటాయి కాబట్టి ఇంకా కొడతారని నమ్మకం ఉంది.
అయ్యి నా అమ్మ
ఈ ఊక మా వాళ్ళు మనలాంటి వాళ్ళు ఏదో
ఆన
ఇంకా కొట్టద్దాంలే కొట్టద్దాంలే.
కొట్టు కొట్టు హరి హరే ఉడు, అమ్మయ్య!
ఏం కొడతారా? గెలిచేటప్పుడైనా కొడితే బాగుంటది. అసలు కాంపిటీషన్లోనే లేరు ఊరికే. పాపం అనిపిస్తుంది. ఇందాక మనం పోయేటప్పుడు ఈ అమ్మ కూతలు కట్టి గెలిపి అది మూడో స్థానం కొట్టుకుని చూడు. అట్లా ఆడని అయితే కొంచెం మజా వస్తుంది.
ఇక్కడ కొత్త పిల్లలాట.